పూర్వం చోళరాజ్యంలో తూర్పు దిక్కున సముద్ర తీరాన మల్లన్నగూడెం అనే చిన్న గూడెం ఉండేది. ఆ గూడెంలో నాగయ్య, లలితమ్మ అనే పేద దంపతులు ఉండేవారు. వారు అడవుల్లో లభించే వనమూలికలు, కలప సేకరించి రాజ్యంలోకి తీసుకుపోయి అమ్ముతూ వాటి ద్వారా లభించే ద్రవ్యంతో జీవనం సాగిస్తూ ఉండేవారు. నాగయ్య, లలితమ్మ కుమారస్వామి భక్తులు. వారు పిల్లల్లేక ఎంతో భక్తి శ్రద్ధలతో కుమారస్వామిని పూజించేవారు. నాగయ్య సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని నిత్యం తలుస్తూనే ఉండేవాడు. నిత్యం సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం అని అనుకుంటూనే ఉండేవాడు. చివరికి వారి భక్తికి మెచ్చి సుబ్రహ్మణ్యేశ్వరుడు వారికి ఒక పుత్రుడు కలిగేలా భాగ్యాన్ని ప్రసాదిస్తాడు. కొన్ని నెలల తర్వాత వారికి పండంటి మగబిడ్డ జన్మిస్తాడు. ఆ బిడ్డకు దండపాణి అని పేరు పెడతారు. వారికి ఉన్నంతలోనే అల్లారుముద్దుగా పెంచుకునేవారు. వారు తినకపోయినా దండపాణికి పెట్టేవారు. అలా సంవత్సరాలు గడుస్తూ ఉంటాయి. దండపాణికి ఐదు సంవత్సరాలు వస్తాయి.
ఓం నమో సుబ్రహ్మణ్యం, ఓం నమో సుబ్రహ్మణ్యం, ఓం నమో సుబ్రహ్మణ్యం.
అతని తండ్రి నాగయ్య ఎప్పుడూ సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం అని అనడం గమనిస్తూ ఉంటాడు. దండపాణి కూడా సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం అని అనుకుంటూ ఉండేవాడు.
ఓం సుబ్రహ్మణ్యం, ఓం సుబ్రహ్మణ్యం, ఓం సుబ్రహ్మణ్యం.
అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఇంతలో ఆ రాజ్యంలో ఒక భయంకరమైన వ్యాధి ప్రబలి చాలామంది వైద్యం అందక మరణిస్తూ ఉంటారు. ధనం ఉన్నవాళ్ళు వైద్యం చేయించుకుని బ్రతుకుతారు. మల్లన్నగూడెం మూలగా ఉండడం వల్ల ఆ దేశ మహారాజు మల్లన్నగూడానికి వైద్యులని పంపకపోవడంతో వారికి సరైన వైద్యం అందక మరణిస్తూ ఉంటారు. చివరకు దండపాణి తల్లిదండ్రులైన నాగయ్య, లలితమ్మ కూడా ఆ వ్యాధి వల్ల మంచాన పడతారు.
నాయనా దండపాణి, మా అంతిమ గడియలు దగ్గర పడ్డాయి. ఇక మేము బ్రతికి ఉండడం చాలా కష్టం నాయనా. నువ్వు జాగ్రత్త.
అని తన కుమారుడికి జాగ్రత్తలు చెప్పి,
స్వామి సుబ్రహ్మణ్యేశ్వర, నీ వరప్రసాదాన్ని అనాథగా విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాం. ఇక వాడికి నీవే దిక్కు, నీవే రక్ష
అని చెప్పి నాగయ్య, లలితమ్మ కూడా దండపాణి కళ్ళ ముందే చనిపోతారు. ఆ గ్రామంలో దండపాణిని ఎవరూ అక్కున చేర్చుకునేవారే కాదు. తల్లిదండ్రులు లేక అనాథగా బ్రతుకుతూ ఉండేవాడు. గుడి దగ్గర పెట్టిన ప్రసాదాలు, అడవుల్లో దొరికే పళ్లను తింటూ బ్రతుకుతూ ఉండేవాడు. కానీ అతని మనసులో నిత్యం తన తల్లిదండ్రులు తన కళ్ళ ముందే చనిపోవడం గుర్తుకు వస్తూ ఉంటుంది. దండపాణిని అతనికి తెలియకుండా ఒక నెమలి ఎప్పుడూ వెంటపడుతూ ఉండేది. అతను ఎక్కడికి వెళ్ళినా అతని వెనకాలే వెళ్తూ ఉండేది. అలా కొన్ని సంవత్సరాలు గడుస్తూ ఉంటాయి. దండపాణి పెరిగి పెద్దవాడు అవుతాడు. వాళ్ళ గూడెం మూలగా ఉండడం వల్ల వారికి సరైన వైద్యం అందక చనిపోవడం అతని మనసుకి ఏమాత్రం నచ్చలేదు. దండపాణికి ఏదైనా చెయ్యాలి అనే సంకల్పం గట్టిగా వస్తుంది. అప్పటి నుండి తన దొంగగా మారి దారిదోపిడీలు చేస్తూ ఆ వచ్చిన ధనాన్ని తనలా అనాథలైన వారందరినీ ఆదరిస్తూ ఉంటాడు. అలా కొన్ని సంవత్సరాలు గడుస్తూ ఉంటాయి.
చావో బ్రతుకో ఏదైతే అది అయింది. ఇలా చిన్న చిన్న దొంగతనాలు కాకుండా నా తల్లిదండ్రులు చనిపోవడానికి కారణమైన ఈ రాజుగారి రాజ్యంలోనే దొంగతనం చెయ్యాలి
అని నిశ్చయించుకుంటాడు. ఆ దేశరాజు విక్రముడికి ఏకైక సంతానమైన ఒక ఐదేళ్ల పుత్రుడు ఉంటాడు. అతని పుత్రుడికి విద్యాభ్యాసం మొదలు పెట్టవలసిన సమయం వచ్చింది. దానికోసం రాజు రాణి ఇద్దరూ చర్చించుకుంటూ ఉంటారు. రాజ్యంలో దొంగతనం చేయడానికి వెళ్ళిన దండపాణి ఒక మూలన నక్కి వింటూ ఉంటాడు.
మన పుత్రుడికి విద్యాభ్యాసం సామాన్య గురువుల వద్ద కాకుండా సాధువుల వద్ద నేర్పించాలని నేను అనుకుంటున్నాను.
ఎందుకు మహారాజా? ఎంతో గొప్ప గొప్ప గురువులు మన రాజ్యంలోనే ఉన్నారు కదా. వారందరినీ కాకుండా అడవుల్లో సంచరించే సాధువుల వద్ద శిష్యరికం చేస్తాను అంటున్నారు. దానికి కారణం ఏమిటి?
మన పుత్రుడు అయితే సాధువు అవుతాడు లేదా మహారాజు అవుతాడని అతని జాతకంలో ఉంది కాబట్టి అతనిని ఒక సాధువు వద్ద చేర్చి విద్యాభ్యాసం చేయిస్తే అయితే అతను గొప్ప సాధువైనా అవుతాడు, లేదా విధిరాత ప్రకారం అతను జీవితాంతం గొప్ప మహారాజుగా ఉండిపోతాడు. మన రాజ్య సమీప అడవుల్లోనే నలుగురు మహాసాధువులు ఉన్నారని విన్నాను. నేను వారి వద్దకు వెళ్తాను. వారిలో ఎవరు గొప్పవారో తెలుసుకుంటాను. అప్పుడే వారందరిలో గొప్ప సాధువు వద్ద మన పుత్రుణ్ణి శిష్యరికంలో చేరుస్తాను.
మీ ఆలోచన బాగానే ఉంది మహారాజా. మీకు ఎలా ఇష్టమైతే అలా చెయ్యండి. మన పుత్రుడి భవిష్యత్తు మనకు ముఖ్యం.
ఇదంతా పక్కన నక్కి నక్కి వింటున్న దండపాణి ఇలా అనుకుంటాడు.
నేను దొంగతనం చేస్తే కేవలం కొంత మాత్రమే దోచుకోగలను. అదే సాధువుగా వేషం మార్చి మహారాజుగారి పుత్రుడికి గురువుగా మారితే ఆ తర్వాత రాజ్యం మొత్తం నా అధీనంలోకి తెచ్చుకోవచ్చు
అని అనుకుని వెంటనే పరుగు పరుగున అడవిలోకి వెళ్తాడు. ఆ నలుగురు మహాసాధువులు ఎక్కడెక్కడ ఉన్నారా అని వెతుకుతూ ఉంటాడు. దండపాణికి మొదట కూర్చుని తపస్సు చేసుకుంటున్న ఒక సాధువు కనిపిస్తారు. అతని వద్దకు వెళ్ళి ఇలా అడుగుతాడు.
స్వామి, నేను సత్ప్రవర్తన నేర్చుకోవాలని అనుకుంటున్నాను. మీ శిష్యుడిగా ఉంటాను. నాకు ఏదైనా ఒక మంచి వాక్యం బోధించండి.
అసత్యం మాట్లాడరాదు. సత్యానికి ఉన్న విలువ ఇంకా దేనికి లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ సత్యాన్ని మాత్రం వదలకు.
స్వామి, ఇంకా ఏమైనా ఉందా? కేవలం సత్యాన్ని మాత్రమే నమ్ముకోవాలి, అంతే కదా?
అవును నాయన, సత్యాన్ని మాత్రమే నమ్ముకో. ఎప్పటికీ సత్య మార్గాన్ని విడవకు. అసత్యము పలుకరాదు.
ఆ సాధువు వద్ద సెలవు తీసుకుని మరొక సాధువుని వెతుక్కుంటూ బయలుదేరుతాడు దండపాణి. దండపాణికి మరొక సాధువు కనిపించగానే అతని వద్దకు వెళ్తాడు. అతనికి నమస్కరించి ఇలా అడుగుతాడు.
స్వామి, నేను సత్ప్రవర్తనతో మెలగాలని అనుకుంటున్నాను. నాకు ఏదైనా ఒక మంచి వాక్యం చెప్పండి, నేను అది పాటిస్తాను. చూడు నాయన, సత్ప్రవర్తనగా ఉంటాను అని అంటున్నావు, చాలా సంతోషం. నీకు ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్తాను, శ్రద్ధగా విను. ఇతరులు కూడా నీలాంటి వాళ్లే అని తెలుసుకో. ప్రపంచంలో ఉన్న ప్రతి ప్రాణి నీ వంటిదే, అంతా భగవత్ స్వరూపమే. స్వామి, అంతేనా? మరి ఏమన్నా చెప్తారా? ఇంకేమీ లేదు నాయన, ప్రపంచంలో ఉన్న ప్రతి ప్రాణి నీ వంటిదే అని తెలుసుకో.
అని చెప్పి ఆ సాధువు మరలా ధ్యానంలో మునిగిపోతారు. అక్కడి నుండి దండపాణి మరొక సాధువు వద్దకు బయలుదేరి వెళ్తాడు. కొంతసేపటికి మూడవ సాధువు వద్దకు చేరుకుని, మరలా ఇలా అడుగుతాడు.
స్వామి, నేను సత్ప్రవర్తనతో బ్రతకాలి అని అనుకుంటున్నాను. నాకు ఏదైనా ఒక మంచి వాక్యం చెప్పండి, నేను తప్పక పాటిస్తాను. చాలా సంతోషం నాయన, సత్ప్రవర్తనగా ఉండాలి అని అనుకుంటున్నావు. నీవు అడిగినట్టే నీకు ఒక మంచి వాక్యాన్ని చెప్తాను, శ్రద్ధగా విను. ప్రపంచంలో భగవంతుడు తప్ప మరేదీ లేదని భావించాలి. అన్నింటికీ నాకు భగవంతుడే అని భావించాలి. ప్రతిదానికి దేవుడే దిక్కని భావించాలి. స్వామి, ఇంకా ఏదైనా చెప్పేది ఉందా? మరి ఏమీ లేదు నాయన, అన్నింటికీ భగవంతుడే దిక్కు అని భావించు
అని చెప్పి ఆ మూడవ సాధువు కూడా ధ్యానంలో మునిగిపోతారు. దండపాణి అక్కడి నుంచి బయలుదేరి నాలుగవ సాధువు వద్దకు వెళ్తాడు. కొంతసేపటికి నాలుగవ సాధువు వద్దకు చేరుకుంటాడు. చేరుకుని నాలుగవ సాధువుతో ఇలా అంటాడు.
స్వామి, నేను సత్ప్రవర్తనతో బ్రతకాలి అని అనుకుంటున్నాను. నాకు ఏదైనా ఒక మంచి వాక్యం చెప్పండి, నేను తప్పక పాటిస్తాను. దయగా ఉండడం నాయనా. ఈ భగవంతుని సృష్టిలో ప్రతి ప్రాణి పట్ల దయగా ఉండాలి. ప్రతి ప్రాణి భగవత్ స్వరూపమే. స్వామి, ఇంకా ఏదైనా చెప్పేది ఉందా? ఇంకేమీ లేదు నాయనా. ప్రతి ప్రాణి పట్ల దయగా ఉండడమే లక్ష్యంగా పెట్టుకో
అని చెప్పి ఆ నాలుగవ సాధువు కూడా ధ్యానంలో మునిగిపోతారు. దండపాణి ఈ నలుగురు సాధువులు చెప్పిన విషయాలన్నీ మనసులో పెట్టుకుంటాడు. సాధువు వేషధారణలో వెళ్ళి ఒక చెట్టు కింద తాను కూడా ఒక సాధువు వలె కూర్చుంటాడు. రాజుగారి రాక కోసం ఎదురు చూస్తూ ఉంటాడు.
నేను ఇక్కడి నుండి లేవకూడదు. లెగిస్తే ఈలోపు రాజుగారు వస్తే నేను ఆయనకు కనిపించను. కాబట్టి నేను ఇక్కడే ఈ వేషంతో ఇలానే ఉండాలి
అని చెప్పి అలా సాధువు వేషంలో కొన్ని రోజులు ఆ చెట్టు కింద అలాగే కూర్చుంటాడు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. కొన్ని రోజుల తరువాత ఆ దేశ మహారాజు విక్రముడు ఒక్కొక్క సాధువు దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఆ సాధువుల్లో ఎవరు గొప్పవారో పరీక్షించడానికి రాజు మొదటి సాధువు దగ్గరికి వెళ్తాడు. ఆ సాధువు దండపాణికి ఏ విషయమైతే చెప్పారో అదే విషయాన్ని చెప్తారు. రెండవ సాధువు కూడా దండపాణికి ఏ విషయాన్ని చెప్పారో అదే విషయాన్ని చెప్తారు. మిగతా ఇద్దరు సాధువులు కూడా దండపాణికి ఏ విషయాలు చెప్పారో అవే విషయాలను మహారాజుకి చెప్తారు. ఒక్కొక్క సాధువు ఒక్కొక్క విషయాన్ని మాత్రమే చెప్తారు. రాజు తిరిగి బయలుదేరి రాజ్యానికి వెళ్తూ ఉంటాడు.
ఇంతలో సాధువు వేషం వేసుకున్న దండపాణి అక్కడ కనిపిస్తాడు.
మహామంత్రి, ఎవరీ సాధువు? మన నగరంలో అందరూ నలుగురు సాధువులే ఉన్నారని చెప్పుకుంటున్నారు. ఒక్కసారి ఈయనను కూడా పరీక్షించి అప్పుడు మన రాజ్యానికి తిరిగి వెళ్దాం.
మహారాజు దండపాణి వద్దకు వచ్చి ఇలా అడుగుతాడు.
స్వామి, మీకు నా పాదాభివందనాలు. నన్ను అనుగ్రహించి నాకు ఏమైనా మంచి వాక్యాలు చెప్పండి
అని అడుగుతాడు. అప్పుడు దండపాణి ఆ నలుగురు సాధువులు చెప్పిన నాలుగు విషయాలను, అది కాక తాను సొంతంగా మరొక విషయాన్ని మహారాజుకు చెప్తాడు. మహారాజు అది విని అంతఃపురానికి బయలుదేరుతాడు. మహారాజుతో ఈ ఐదుగురు సాధువుల్లో ఎవరు గొప్పవారో చెప్పడానికి మహారాజు వెళ్ళిన కొన్ని క్షణాలకే దండపాణి అసలు అంతఃపురంలో ఏమవుతుందో తెలుసుకోవడానికి తన సాధువు వేషాన్ని విప్పి తన సాధారణ రూపంలోకి మారి రాజుగారి అంతఃపురానికి బయలుదేరుతాడు. రాజుగారు అంతఃపురంలో మహారాణి గారితో మాట్లాడుతూ ఉంటారు. దండపాణి చాటుగా నక్కి వారిద్దరి మాటలు వింటూ ఉంటాడు.
ఏమైంది మహారాజా? ఆ నలుగురు సాధువుల్లో ఎవరు గొప్పవారో మీరు గ్రహించారా? మన పుత్రుడిని ఎవరి వద్ద శిష్యరికం చేయించాలో మీరు నిర్ణయించారా?
మహారాణి, నేను నలుగురు సాధువులు ఉంటారని వెళ్ళాను. కానీ అక్కడ ఐదుగురు సాధువులు ఉన్నారు. అందులో మొదటి సాధువు సత్యాన్ని మాత్రమే నమ్ముకొని సత్యాన్ని మాత్రమే మాట్లాడమన్నారు. రెండవ సాధువు ప్రపంచంలో ఉన్న ప్రతి ప్రాణి నీ వంటిదే అని చెప్పారు. మూడవ సాధువు ప్రతిదానికి దేవుడే దిక్కుని భావించాలి, అన్నింటికీ నాకు భగవంతుడే అని భావించాలి, భగవంతుడు తప్ప మరేదీ లేదని భావించాలి అని చెప్పాడు. ఇక నాలుగవ సాధువు ప్రతి ప్రాణిపైన దయగా ఉండమని, ప్రతి ప్రాణి భగవత్ స్వరూపమని చెప్పాడు. ఇక ఐదవ సాధువు ఈ నలుగురు సాధువులు చెప్పిన ఈ నాలుగు విషయాలను మరియు సాధువుల మాట వినమని చెప్పాడు. ఆ నలుగురు సాధువులు ఒక్కొక్క విషయం మాత్రమే చెప్పారు. కానీ ఈ ఐదవ సాధువు ఈ ఐదు మంచి విషయాలను చెప్పాడు. ఆ ఐదుగురు సాధువులలో అతనే గొప్పవాడు. కాబట్టి మన పుత్రుణ్ణి అతని వద్ద శిష్యరికంలో ఉంచాలని నిర్ణయించాను.
ఇదంతా వింటున్న దండపాణికి నోట మాట రాదు. తనలో తాను ఇలా అనుకుంటాడు.
వాళ్ళెవరో సాధువులు చెప్పిన మాటలు చెప్తేనే నేను ఇంత గొప్పవాడిని అయిపోయానా? మహారాజే స్వయంగా తన పుత్రుణ్ణి నా వద్ద శిష్యరికంకి పంపి విద్య నేర్పించాలని భావిస్తున్నాడంటే ఆ మాటలు ఎంతో గొప్పవై ఉంటాయి. ఆ నాలుగు మాటలు నేనే పాటిస్తే నేనే మహానుభావుడిని అయిపోతాను కదా.
అని అనుకుని అక్కడి నుంచి దండపాణి వెళ్ళిపోతాడు. సుదూర నదీ తీరాలకు ఎక్కడికో వెళ్ళిపోతాడు.
నేను ఒక దొంగని, నాకంటూ ఎవ్వరూ లేరు. సత్యాన్నే పలకాలి. ప్రతి జీవి నాలాంటిదే అని భావించాలి. ప్రతి దానిలోనూ భగవంతుడే ఉన్నాడు. భగవంతుడే సర్వస్వం అని నాలాంటి చదువులేని, ఎలాంటి విద్యలు రాని మూర్ఖపు మనిషికి ఈ ప్రజల మధ్యన ఉండే అర్హత లేదు. కాబట్టి నేను ఆ సాధువుల వలె నిత్యం భగవంతుని నామస్మరణలో ఉండాలి. నాకు ఏ విధమైన మంత్రాలు రావు కాబట్టి నా తండ్రి చిన్నప్పుడు నన్ను సుబ్రహ్మణ్యుడి వరప్రసాదంగా భావించేవారు. నా తండ్రి ఎప్పుడూ సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం అంటూ ఉండేవారు. ఇక నుండి అదే నా మంత్రం.
అని అనుకుని ఆ నలుగురు సాధువులు చెప్పిన నాలుగు విషయాలను మననం చేసుకుంటూ తన తండ్రి నాగయ్య చిన్నప్పుడు ఎప్పుడో పలుకుతూ ఉండే సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం అని స్మరిస్తూ తపస్సులో మునిగిపోయాడు. కొన్ని సంవత్సరాలకు దండపాణి నిజంగానే ఒక సాధువులా మారిపోతాడు. ఎన్ని అవాంతరాలు ఎదురైనా చెలించేవాడే కాదు. ఒక మహాపర్వదినాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దండపాణి ముందు ప్రత్యక్షమవుతారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని చూసిన దండపాణి తనను తాను మైమర్చిపోతాడు.
దండపాణి, నీవు ఏమి ఆశించి తపస్సు చేస్తున్నావు? నీ కోరిక ఏమిటి చెప్పు. నీకు ఏమి కావాలి?
స్వామి, నన్ను కరుణించావా? ఏ విద్య లేని వాడినైనా నాకు ఒక మంత్రాన్ని ఉపదేశిస్తే నేను ఆ మంత్రంతో తపస్సు చేసుకుంటాను.
సరే మరి, ఇప్పటి వరకు ఏ మంత్రాన్ని పఠించి నాకు తపస్సు చేశావు?
స్వామి, నాకంటూ ఎలాంటి మంత్రాలు రావు. నేను ఒక దొంగని. నాకంటూ ఈ లోకంలో ఎవ్వరూ లేరు. నాకు ఆ నలుగురు సాధువులు చెప్పిన వాక్యాలు మననం చేసుకుంటూ చిన్నప్పుడు మా తండ్రి గారు ఎప్పుడూ స్మరిస్తూ ఉండే సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం అని స్మరిస్తూ తపస్సు చేశాను స్వామి.
నీతో అసత్యం ఆడరాదు అన్న సాధువుని, అన్ని జీవులు సమానమని చెప్పిన సాధువుని, భగవంతుడే అంతా అని చెప్పిన సాధువుని, అన్ని జీవుల పట్ల దయగా ఉండాలని చెప్పిన సాధువుల తలను నరికి నా వద్దకు తీసుకొనిరా. అప్పుడు మంత్రోపదేశం చేస్తాను.
అని చెప్పి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దండపాణి చేతికి ఒక కత్తిని ఇస్తారు. దండపాణి ఆ కత్తిని తీసుకొని కొంచెం ముందుకు వెళ్ళి ఇలా అనుకుంటాడు.
నేను ఎందుకోసం ఈ జపం చేస్తున్నాను? మళ్ళీ నేను వెళ్ళి ఆ పని చేయడమేంటి? అన్ని ప్రాణులను నాతో సమానమని భావించాలి. అన్ని ప్రాణులలో దైవత్వాన్ని చూడాలి. అన్ని ప్రాణులను దయతో చూడాలి అనుకునే కదా నేను ఈ జపం చేస్తున్నాను. నేను వీటన్నిటినీ పక్కన పెట్టి మరలా హింసించడమేంటి? మరొకరి ప్రాణాలను హింసించడం ఎందుకు? ఆ సాధువులు కూడా నా వంటి ప్రాణమున్నవారే కదా. వారి చావుతో వచ్చే మంత్రోపదేశం వల్ల నేను ఎలా సంతోషంగా ఉంటాను
అని అనుకుని వెనక్కి తిరిగి వస్తుంటాడు. ఇదంతా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గమనిస్తూ చిరునవ్వులు చిందిస్తూ ఉంటారు. దండపాణి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వద్దకు వచ్చి ఇలా అంటాడు.
స్వామి, నేను ఈ పని చేయలేను. ఎందుకంటే నేను అసత్యాన్ని పలకడం మానేశాను. అందరినీ నాతో సమానంగా చూస్తున్నాను. నాకు భగవంతుడి పట్ల పూర్తి విశ్వాసం ఉంది. అన్ని ప్రాణుల పట్ల దయగా ఉంటున్నాను. ఈ నాలుగు లక్షణాలు నాకే ఉన్నాయి. కాబట్టి వారి తలలు కాకుండా నా తలే మీకు నరికి ఇస్తాను. నాకు మంత్రదీక్ష ఇవ్వండి.
అని చెప్పి దండపాణి తన తలని తానే నరకబోతుంటాడు. దండపాణి చేతి నుండి ఆ ఖడ్గం అదృశ్యమవుతుంది.
దండపాణి, నీలో ఈ ప్రవర్తన వచ్చిందా లేదా అని తెలియడానికి మాత్రమే ఈ ప్రశ్న నిన్ను అడిగాను. నీకు ఎలాంటి మంత్రదీక్ష అవసరం లేదు. నువ్వు నా సొంతమైపోయావు. నీకు ఇప్పుడే ముక్తిని ప్రసాదిస్తున్నాను
అని చెప్పి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దండపాణిని తనలో ఐక్యం చేసుకుంటారు.
ఏ దిక్కు లేని ఒక అనాథ దొంగలా బతుకుతున్న దండపాణి నాలుగు మంచి విషయాలు పాటిస్తే ఆ భగవంతుడే చలించాడు. ఎంతటి తప్పులు చేసిన వాడైనా అతనిలో మార్పు కనిపిస్తే అతడిని స్వాగతించాలి. భగవంతుడే అతన్ని స్వీకరించాడు. ఇక మనమెంత? భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకోవాలంటే మంత్రాలే కాదు, మంచి బుద్ధులు ఉన్న ప్రసన్నుడవుతాడు అని చెప్పే మంచి ఉదాహరణ ఈ కథ. మంచి నీతి వాక్యాలను వినడం మాత్రమే కాదు, వాటిని స్వయంగా పాటించే ప్రయత్నం చేస్తే భగవంతుడికి నచ్చుతుంది. నువ్వు మారిన విషయం ప్రపంచానికి తెలియాల్సిన అవసరం లేదు. నీలో ఉన్న అంతరాత్మకు మాత్రం తెలిస్తే చాలు, భగవంతునికి తెలిసినట్టే. మీకు మా కథలు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని నొక్కండి. మరిన్ని మంచి కథలతో ప్రతి వారం మీ ముందుకి వస్తాము. మీ Aaradhya tales.